హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తున్నాం. నా వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ డీజిల్ వెహికల్, 2016 మోడల్. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయింది. 5కే ఆన్ చేసిన డ్యూటీ అనేది, కానీ ఒక రైడే అయిపోయింది ఈరోజు. నిన్నట్లాగా అయిపోలేదు. నిన్న కూడా ఒక రైడ్ అయ్యింది, కానీ నిన్న పెద్ద అమౌంట్ వచ్చింది, ఈరోజు చిన్న అమౌంట్ వచ్చింది. అంతే మరి. ర్యాపిడోలో అయిపోయింది, ఓలాలో అయితే ఏం పర్లేదు, పడుతున్నాయి కానీ ఓల్డ్ సిటీ సైడ్ పడుతున్నాయి. ఎంజీబీఎస్ లేదా ఎంజీబీఎస్ ఒకటి పడినది అంటే, ఇంకా ఇంకోటి ఎక్కడో కర్మన్ ఘాట్ అని పడినది, ఇంకా యాక్సెప్ట్ చేయలేదు అది. ఇప్పుడనే ఈ రైడ్ అనేది అయిపోయింది కదా, ఒక రైడ్ అనేది, ఆ రైడ్ అనేది చూపిస్తా. 148 రూపీస్ అనేది వచ్చినాయి. 3 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసామంతే. టోటల్ వచ్చేసి 5 కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేసాము. పికప్ డ్రాప్ కలిపి 148 రూపీస్ అనేది వచ్చింది. చూపిస్తా చూడండి. ఇదిగోండి, 5:15కి లాగిన్ చేశాను. 148 రూపీస్ అనేది అయ్యింది. పికప్ వచ్చేసి 2.8 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 4 కిలోమీటర్స్ అని చూపిస్తుంది, కానీ 4 కిలోమీటర్స్ ట్రావెల్ చేయలేదు. 2 కిలోమీటర్స్ ఏమో ట్రావెల్ చేశాను అంతే. ఇక్కడనే కొంపల్లి నుంచి కొంపల్లికే, కొంపల్లి సినీ ప్లాంట్ ఆపోజిట్లో నుంచి మినర్వా కాఫీ షాపు హోటల్ కాడికి డ్రాప్ చేశాను. 148 రూపీస్ వచ్చింది. 8 మినిట్స్ అనే టైం పట్టింది. 36 రూపీస్ అనే అమౌంట్ అనేది వచ్చింది మనకి. ఇంకా నేను నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేస్తున్నా. ఏ రైడ్ పడితే ఆ రైడ్ అనేది తీసుకొని వెళ్తాను. ఇందాక రైడ్ పడట్లేదు అని కాఫీ తాగుదామని పోయినా, కాఫీ తాగుతుంటే అప్పుడు అన్నాడు రైడ్ యాక్సెప్ట్ చేయలేదు. ఓలాలో 11 కిలోమీటర్స్ 148 రూపీస్ చూపించింది. యాక్సెప్ట్ చేసేటోడిని, కాఫీ తాగుతున్నా కదా మళ్ళీ వాళ్ళకి లేట్ అయిద్ది అని యాక్సెప్ట్ చేయలేదు అందుకు. ఓకే మరి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడితే ఎక్కడికైనా వెళ్దాం, ఓల్డ్ సిటీ తప్పక. టెలిగ్రామ్లో కూడా ఇంకా బుకింగ్స్ అయితే ఏం పడట్లేదు ఇప్పుడు. బుకింగ్స్ ఏమైనా పడితే అవన్నీ తీసుకుంటాను. మామూలుగా 6:30కి అట్లా సూరారము ఆడ నుంచి లాగిన్లు పడితే ఏమైనా పడితే తీసుకుంటాను. ఓకే మరి తర్వాత నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికి వచ్చేసి 4 రైడ్స్ అయిపోయినాయి. ఒకటి ఓలాలో, సారీ 4 ఓలాలో, ఒకటి ర్యాపిడోలో. 5 రైడ్స్ అయిపోయినాయి టోటల్. ఓలాలో 4, ర్యాపిడోలో 1. అమౌంట్ వచ్చేసి 1500 అయింది. చూపిస్తా చూడండి. నిన్న ఒకటి చెప్పినా కదా, ఒకటి చూసుకోక వేస్ట్ ట్రిప్ యాప్ యాక్సెప్ట్ చేసిన అని. ఈరోజు చేసిన, ఈరోజు చూసుకునే యాక్సెప్ట్ చేసిన, నిన్న చూసుకోకుండా యాక్సెప్ట్ చేసిన, అదే డిఫరెంట్. నిన్న 55 కిలోమీటర్స్ వచ్చిన 700 ఇచ్చిండు. ఈరోజు 30 కిలోమీటర్స్ వచ్చిన 800 ఇచ్చిండు. ఓకే మరి ఇప్పుడైతే మనం అనేది చూపిస్తా చూడండి.
ఇదిగోండి 4 రైడ్స్ ఓలాలో అయిపోయినాయి. ఇందాక మీకు ర్యాపిడోలో చూపించాను కదా ఫస్ట్ రైడ్, నెక్స్ట్ రైడ్ అనేది ఇది. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి 100 రూపీస్ చూపించిండు, 99 రూపాయలు ఇచ్చిండు. 4 కిలోమీటర్స్ వెళ్ళిన. ఇదిగోండి బొల్లారం నుంచి సుచిత్ర, సారీ ఇది బొల్లారం కాదు, ఇది అసలుకైతే కొంపల్లే, కొంపల్లి కూడా కాదు, హై జంక్షన్ రోడ్డు ఆ నుంచి సుచిత్ర. ఇది ట్రావెల్ చేసిన కిలోమీటర్స్ వచ్చేసి 4.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. దానికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 105 రూపీస్. దాంట్లో నుంచి 5 రూపీస్ GST cut చేసుకోండు. కమిషన్ వచ్చేసి 0.8 పైసా. మనకు వచ్చింది 99 రూపీస్ అనే మనకి ఇచ్చిండు. ఇదిగోండి your earning వచ్చేసి 99 రూపీస్ అనే మనకి ఇచ్చిండు. 9 మినిట్స్ అనే టైం పట్టింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి జీడిమెట్ల నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మన్నది. దీనికి వచ్చేసి 12.7 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 35 మినిట్స్ అనే టైం పట్టింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 217 రూపీస్. అందులో నుంచి 13 రూపీస్ GST cut చేసిండు. 1 రూపీ వచ్చేసి కమిషన్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 202 రూపీస్ అనేది ఇచ్చిండు 12 కిలోమీటర్స్కి. 12.7 కిలోమీటర్స్కి 35 మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి నెక్స్ట్ రైడ్ 2 రైడ్లు అనేవి క్యాన్సిల్ అయిపోయినాయి. అంటే ఇవి అడ్వాన్స్ రైడ్లు పడినాయి, అందుకు క్యాన్సిల్ అయిపోయినాయి. తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మా జేబీఎస్ నుంచి నిజాంపేట్ బండి. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 266 రూపీస్. 17.7 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 48 మినిట్స్ అనే టైం పట్టింది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 266 రూపీస్. దాంట్లో నుంచి 12 రూపీస్ అనే GST cut చేసుకోండు. 13 రూపీస్ వరకు మొత్తం మనకు వచ్చేసి 252 రూపీస్ అనేది మనకు వచ్చింది. ఇందులో 48 మినిట్స్లో 252 రూపీస్ అనేది వచ్చింది. దాని తర్వాత నిజాంపేట నుంచి మోయినాబాద్ ఇది డ్రాపు నిన్న చెప్పినా కదా, Chilkur Balaji side, Chilkur temple side అని. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 940 రూపీస్. 31.7 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 1 అవర్ అనే టైం పట్టింది. మనకి 940 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి ola కమిషన్ వచ్చేసి 0.2 పైసా కట్ చేసుకోండు. GST వచ్చేసి third party paid to third party, దాంట్లో నుంచి GST వచ్చేసి 42 రూపీస్ కట్ చేసుకుండు. కస్టమర్ డ్యూ అమౌంట్ వచ్చేసి 50 రూపీస్ డ్యూ అమౌంట్ ఉంది. అంటే ఒక రైడ్ ఏమో బుక్ చేసినట్లున్నాడు, అది క్యాన్సిల్ అయింది, పెనాల్టీ అన్నది, అది 50 రూపీస్ అనేది యాడ్ అయింది. మనకు వచ్చేసి 817 రూపీస్ అనేది మనకు వచ్చింది.
847 రూపీస్ మనకి వచ్చింది. 30 రూపీస్ టోల్ పోయింది. కానీ మనకి ఈ ఇయర్ ఆర్డర్ ఎండింగ్లో వచ్చేసి 817 రూపీస్. ఇదైతే టోటల్ వచ్చేసి 1371 రూపాయి అనేది అయింది ఇప్పటికి ఓలాలో. డ్యూటీ అయితే ఆన్లోనే ఉంది. ర్యాపిడోలో వచ్చేసి ఒక రైడ్ అయింది. ఇదిగోండి 148 రూపీస్ ఒకటే రైడ్ అయింది. ఇప్పటి వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 84 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. 1500 అమౌంట్ అనేది అయింది ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి 19.5 కిలోమీటర్స్ పర్ లీటర్ అనేది వచ్చింది. అది మరి అయితే ఇప్పటికైతే 1500 వరకు అయింది. 10 రూపీస్ అటు ఇటు 1510 రూపీస్ వరకు అయింది. ఇంకా చూద్దాం మరి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీకు చెప్పలే ఇందాక, ఇప్పుడు ఇది 900 ట్రిప్ అని చూపించాను కదా మొయినాబాదు, అది వచ్చేసి మళ్ళీ రిటర్న్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడే వెయిట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అనే టైం పడుతుంది. వెయిట్ చేస్తే నేను తీసుకుని వెళ్తాను రిటర్ను. సారీ రిటర్న్ వెళ్దాము ఒక హాఫ్ అన్ అవరు. కాలేజ్లో హాల్ టికెట్ తీసుకుంటేది ఉందంట, జస్ట్ హాల్ టికెట్ తీసుకొని వచ్చేయడమే అంట. హాల్ టికెట్ తీసుకొని రిటర్న్ వెళ్దాం. మళ్ళీ అక్కడికే సేమ్ అమౌంట్ ఇస్తా అన్నాడు. ఓకే ఓకే అని చెప్పాను. ఇప్పుడు నా అతని కోసమే వెయిట్ చేస్తున్నా. అకౌంట్ ఇప్పుడే లాగౌట్ చేసిన. అది మరి అయితే ఇంకోటి ఏంటంటే చెప్పాల్సింది, అది నిజమో కాదో అనేది తెలీదు. నిన్న ఒక అతను గ్రూప్లో చెప్పిండు, సీనియరు ఓలా యూబర్ సిటీలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్నాడంట. అతను ఏం చెప్పిండంటే డ్యూటీ చేస్తే ఓన్లీ ఓలాలోనే చేయండి. ఓలా వచ్చేసి ఫస్ట్ మనకి తక్కువ తక్కువ పేమెంట్ ఇచ్చినా కానీ ఎండ్ ఆఫ్ the day కల్లా మినిమం మనకి 17 రూపీస్ కిలోమీటర్ పడేటట్టు వాళ్ళు ఓలా వాచ్ చేస్తాడు. ఈవినింగ్ అంతా సర్జ్ బుకింగ్ చేస్తాడు. అది కూడా మనకి మార్నింగ్ అంతా చేసిన వాళ్ళకే, మార్నింగ్ అంతా కంటిన్యూ చేసిన వాళ్ళకే మనకి ఈవినింగ్ అనేది ఖచ్చితంగా సర్జ్ బుకింగ్ చేస్తాడు. లేదంటే ఈవినింగ్ లేకపోతే ఈవినింగ్ అనేది వేయడు అని చెప్పిండు. అది కూడా టైమింగ్ కూడా చెప్పిండు, ఏ టైంకి లాగిన్ కావాలి అనేది. మార్నింగ్ 3 నుంచి 8 లోపు, 8 లోపు అనేది లాగిన్ అయితే ఆ రోజు ఖచ్చితంగానే ఎర్నింగ్ అనేది 100% ఉంటుంది అని చెప్పిండు. నిన్న మనం 5కి లాగిన్ అయినాం, అందుకే నిన్న బాగానే వచ్చినాయి 4500. ఈరోజు 5కి లాగిన్ అయినా కానీ మనకి రైట్స్ అయితే ఏం పడలేదు. రైట్స్ పడకున్నా కానీ అకౌంట్ అయితే లాగిన్లోనే ఉంచండి. టైమింగ్ చూస్తాడు మంది ఓలా వాడు, ఎంతసేపు లాగిన్లో ఉన్నాడా, ఏం చేసిండా, ఎక్కడున్నాడా అనేది చూస్తాడు. చూసి మనకనే ఎర్నింగ్ అనేది ఇస్తాడు అని చెప్పిండు. గ్రూప్లో వచ్చింది ఆడియో, వేరే అతను పెట్టిండు, చెప్పిండు గ్రూప్లో సీనియరు.
అందుకు నిన్నైతే అట్లయింది. ఉన్న ఇప్పటికైతే మనకి 1300 అంటే మేలే ఉన్నా అని అనిపిస్తుంది. ఈరోజు కూడా 11 కల్లా 1300, 1500 ఉన్న ర్యాపిడోతో కలిపి. ర్యాపిడో కాకుండా ఓన్లీ ఓలా అంటే 1300 అంటే మేలే అని నాకైతే అనిపిస్తుంది. 1372 రూపాయలు అంటే 1400. అది మరి అయితే చూడండి మీరు కూడా. నాకైతే నిన్నైతే బాగానే వర్కౌట్ అయింది. ఉన్న ఈరోజనే చూద్దాం. ఈరోజు నిన్నట్లాగా ఓలా, నిన్న ఓలాలో ఒకటే 3400 వచ్చింది, మేలే కదా. ఈరోజు చూద్దాం. ఈరోజు కూడా మనకి అట్లానే 3000 అబోనే అయితే ఓలాలో మనకు బాగానే ఉంటుంది. ఉన్న కరెక్టే ఆయన చెప్పింది. ఉన్న డైలీ నేను 5కి లాగిన్ అవుతా. చూద్దాం మరి ఓ 2-3 డేస్ అనేది చూసినాకే చెప్పాలి కదా మనకి ఎర్నింగ్ అనేది అది నిజమా అబద్ధమా అనేది. అంటే అతను ఏం చెప్పిండు, మార్నింగ్ 5కి లాగిన్ చేసి ఉన్న అసలు పడ్డది పడ్డట్టు రైడ్ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the day కల్లా కిలోమీటర్ 17 రూపీస్ వరకు వచ్చేటట్టు ఓలా వాడు చేస్తాడు. ఇప్పుడు నేను 3 రైళ్ళు పేమెంట్ తక్కువ ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేసినట్లే. నాలుగో రైడు కిలోమీటర్ 30 రూపాయల ప్రకారం ఇచ్చిండు. 30 కిలోమీటర్లకి 800 ఇచ్చిండు. అంటే కిలోమీటర్ 25 రూపాయల వరకు పడింది. అది మరి అయితే ఇంకా చూడండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బుకింగ్స్ అనే పేమెంట్ అనేది ఎక్కువ వచ్చేకి. మళ్ళీ యూబర్ ర్యాపిడో అట్లా కాదు, ర్యాపిడో అయితే ఆ ఆప్షను లేదు ర్యాపిడోలో, ఎవరు ఫస్ట్ రైడ్ తీసుకుంటే వాళ్ళకే అని పెట్టిండు. దీంట్లో ఓలాలో కూడా పెట్టిండు, కానీ ఓలా వాడు చూస్తాడు, చూసి వీనికి ఇయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా మనకే పడేటట్టే చేస్తాడు ఆ రైడు. సింగిల్గా మనకే ఒకవేళ మళ్ళీ మనం యాక్సెప్ట్ చేయకున్నా కానీ నెక్స్ట్ 2-3 టైమ్స్ అదే రైడ్ అనేది ఇస్తాడు. మ్యాక్సిమం యాక్సెప్ట్ చేస్తాం, పేమెంట్ ఎక్కువ ఇస్తుండు అంటే చెప్తున్నా, అతను చెప్పిందని చెప్పినాం. ఓకే మరి 8కి లాగిన్ చేసి మార్నింగ్ 5కి లాగిన్ చేసి ఆఫ్టర్నూన్ వరకు బ్యాక్ టు బ్యాక్ వేసినట్టు చేయండి. ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకోండి. మళ్ళీ ఈవినింగ్ అనే 4 తర్వాత లాగిన్ చేయండి. లాగిన్ చేస్తే ఫస్ట్ రైడ్ సెకండ్ రైడ్ తక్కువ ఇచ్చినా కానీ 9-10 లోపు, నైట్ 9 లోపు మనకి ఫుల్ సర్జ్ ఉన్న బుకింగ్స్, ఓన్లీ సర్జ్ బుకింగ్సే పడతాయి అని అన్నాడు. ఇది కరెక్ట్ అంటే నిన్నైతే నాకైతే కరెక్ట్గానే జరిగింది. అతను చెప్పిండు కాబట్టి నేను నిన్న 5కి లాగిన్ అయినా. ఈరోజు 5కి లాగిన్ అయినా. ఇప్పటికైతే 1300 అయింది. ఉన్న ఇది రిటర్న్ ట్రిప్ ఉంది కాబట్టి నా కామ్గా ఉన్నా, లాగౌట్ చేసిన. ఈరోజు చూద్దాం, ఈరోజు కానీ 3000 కానీ అయితే ఓన్లీ ఓలాలో. ఇప్పటికైతే 1300 అయింది, 1400 అనుకోండి, 30 రూపాయలు తక్కువ. ఇంకా 1600 ఈవినింగ్ లోపు అనేది అయితే ఖచ్చితంగా అనేది తీసుకుందాం మనం.
అదైతే కరెక్ట్ అవుతుంది ఆయన చెప్పింది ఈరోజుగానైతే. ఇదైతే మీరు కూడా ట్రై చేయండి, నేను ట్రై చేస్తున్నా. ఓకే మరి అయితే మళ్ళీ నెక్స్ట్ ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ లాగిన్ చేస్తాను కదా, అప్పుడు అనేది మళ్ళీ అప్డేట్ చేస్తాను. టోటల్ ఈవినింగ్ అనేది చూసుకుందాం ఎంత వచ్చినాయి అనేది. ఓకే మరి అయితే హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకి టైం వచ్చేసి 5:40 అయ్యింది. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ తీసుకున్నా, అదే చెప్పా కదా డైలీ ఉంటుంది కదా దేవరంజల్ బుకింగ్ అది. ఇంకోటి వచ్చేసి ఓలాలో ఒకటి అయిపోయింది. ఇందాక డ్రాప్ చేశాను కదా, ఇందాక నిజాంపేటలో డ్రాప్ చేశాను 900 అమౌంట్ది, అప్ అండ్ డౌన్ 1800 అది. 60 కిలోమీటర్స్, 60 కిలోమీటర్లు తిరిగినాము, 1800 ఇచ్చిండు. ఇంకోటి వచ్చేసి ఓలాలో ఒక రైడ్ పడినది నిజాంపేట నుంచి జేబిఎస్, 230 రూపీస్, 220 230 వచ్చింది, 258 రూపీస్ 18 కిలోమీటర్స్కి. ఇప్పుడు అనేది మనం హైటెక్ సిటీలో ఉన్నాం. ఇప్పుడే అది ఇది దేవరంజల్ నుంచి హైటెక్ సిటీ పిలుచుకొని వచ్చిన, అది 900. నా ఇప్పుడు డ్రాప్ అనేది అయిపోయింది. నా ఇప్పుడు అనేది ఆన్ చేస్తా. టైం వచ్చేసి 5:40 అయ్యింది. ఇందాక నేను 2కి లాగౌట్ చేసిన, 4కి లాగిన్ చేసిన, మళ్ళీ 2 అవర్స్ 4కి లాగిన్ చేసి అదనే దేవరంజల్ అనేది పికప్ చేసుకొని హైటెక్ సిటీలో డ్రాప్ చేసిన. ఓకే మరి అయితే ఇప్పుడైతే మనం ర్యాపిడో అనే ఓలా ర్యాపిడో 2 అనేది ఆన్ చేద్దాం. ఏ దాంట్లో రైడ్ పడుతుంది అది అనేది తీసుకుందాం. ఓకే మరి అయితే చూపిస్తే చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఓలా అనేది ఆన్ చేస్తున్నా. ఓకే ఓలా అనేది ఆన్ చేశాను. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఓకే ర్యాపిడో కూడా ఆన్ చేసాము. కిలోమీటర్స్ వచ్చేసి 194 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము ఇప్పటికి ప్రజెంట్. చూద్దాం మరి 194 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము, 100 మీటర్స్ తక్కువ. ఓకే మరి అయితే ఇప్పుడైతే ఉన్న చూద్దాం, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. వెయిట్ చేసి రైడ్ అనేది కంప్లీట్ చేసుకుందాం. మైలేజ్ వచ్చేసి 20.4 ఇస్తుంది ఇప్పటికి పర్ లీటర్కి. టెలిగ్రామ్లో అయితే ఏం బుకింగ్స్ అయితే ఏం పర్లేదు ఇంకా, చూద్దాం. ఇది కూడా ఆన్ చేసాం ఇంకా.
ఓకే మరి అయితే తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే రైడ్స్ అయితే ఏం పడట్లేదు, చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఓకే, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయ్యింది. అమౌంట్ వచ్చేసి నిన్నట్లాగే 4000 వరకు అనేది అయ్యింది. చూపిస్తా చూడండి. రైడ్స్ వచ్చేసి ఈరోజు తక్కువే కొట్టినా, 6 5 ర్యాపిడోలో ఒక రైడు, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్, 2 7 ఓలాలో 7 రైళ్ళు, 7 8 9 రైళ్ళు కొట్టినా, 9 రైడ్స్ చేసిన. చూపిస్తా చూడండి. 9 రైళ్ళు అనేది ఆల్రెడీ అన్నీ చూపించేసిన, ఇంకా ఇందులో 2 రైళ్ళు చూపించాలి అంతే మీకు. ఇంకా చూపిస్తా చూడండి. 1 2 రెండే ఉన్నాయి. అంటే ఈవినింగ్ మనము రెండే చేసినాము. ఇదొకటి గచ్చిబౌలి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది, దానికే దాదాపు 1.5 అవర్ పట్టేసింది, 350 రూపాయలు. అక్కడి నుంచి ఒకటి కొంపల్లి వన్న, జేబీఎస్ నుంచి కొంపల్లి ఒకటి, అంతే. ఇంకా రెండే. ఆ రెండు అనేది చూపిస్తా, చూపించాక టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం ఒకసారి మనం. ఇదిగోండి 553కి అనేది యాక్సెప్ట్ చేశాను. ఇది 20 కిలోమీటర్స్ 345 రూపీస్ అనేది వచ్చింది మనకి. గచ్చిబౌలి నుంచి బోయిగూడ అంటే ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషనే కదా. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 371 రూపీస్, దాంట్లో నుంచి 25 రూపీస్ GST cut చేసుకుంటు మనకు వచ్చేసి 345 రూపీస్ అనేది మనకి ఇచ్చింది అమౌంట్. 1 hour 31 minutes time పట్టింది, 20 కిలోమీటర్స్. దాని తర్వాత వచ్చేసి ఇది west Marredpally JBS bus stop నుంచి కొంపల్లి సినీ ప్లానెట్ కార్డ్ డ్రాప్ చేసిన, సినీ ప్లాన్ పక్కన గల్లీలో. దీనికి ఇది వచ్చేసి ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్. ఇదిగోండి డిజిటల్ పేమెంట్ అని చూపిస్తుంది. ఇవి వచ్చేసి మన వ్యాలెట్లో అనేది యాడ్ అయితే 11.7 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము, 180 రూపీస్ అనేది ఇచ్చిండు. ఇది నేను గో టు హోమ్ పెట్టినా, ట్రాఫిక్ ఫుల్గా ఉంది ఉన్నా ఏం చేద్దాం ఏం చేసినాంలే అని గో టు హోమ్ పెట్టినా. గో టు హోమ్ పెట్టింటే నీ రైడ్ పడింది. సర్లే పేమెంట్ తక్కువైనా పర్లేదులే వెళ్దాంలే అనుకున్నా. అది ఫేర్ కలెక్టర్ వచ్చేసి 172 రూపీస్, కస్టమర్ కార్డ్ నుంచి 172 రూపీస్ కట్ చేసుకుండు, మనకు వచ్చేసి 180 రూపీస్ అని మనకి ఇచ్చిండు. ఇది మరి అయితే టోటల్ వచ్చేసి 2157 రూపాయలు అనేది అయింది ఇది ఓలాలో.
2 7. ఇదిగోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ ర్యాపిడోలో 140 ఏమో అయింది, 140 150 ఒక రైడ్ 148 రూపీస్ ప్లస్ 148. ఒకటి టెలిగ్రామ్ బుకింగు 900. ఇంకోటి వచ్చేసి ఇది చెప్పా కదా ఒకటి మార్నింగ్ 900 ట్రిప్పు, అది రిటర్న్ తీసుకొచ్చినందుకు 900 అని చెప్పా కదా ఈ మార్నింగ్, అదొకటి. టోటల్ అయింది 4105 రూపాయలు అనేది అయింది. మనం 4100 అని అనుకున్నాం. ఈరోజు డీజిల్ అయితే కొంచెం నిన్నంత మైలేజ్ ఇల్లే కానీ కొంచెం తక్కువే ఇచ్చింది. ఇదిగోండి 18.6 అనేది ఇచ్చింది మనకు డీజిల్ అనేది మైలేజ్. 4105 రూపాయలు డివైడెడ్ బై 233 రూపాయలు అంటే కిలోమీటర్ 17 రూపాయలు అనేది పడింది మనకి. పర్ కిలోమీటర్ 17 రూపాయలు అనేది పడింది ఈరోజు. ఇంకా మనం ఇంకేం కౌంట్ చేయాలి? 233 డివైడెడ్ బై 18.6 అంటే 1252 రూపాయలు అనేది డీజిల్ అనేది అయింది. ఎంత? 4105 రూపాయలు మైనస్ 1200 ఎంత అయింది? 52. ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 2853 రూపాయలు అయింది. 2850 రూపాయలు అనేది అనుకోండి. ఇంకా 2850 రూపాయలు ఈరోజు ప్రాఫిట్. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 5కి ఎక్కిన 2 వరకు చేసిన, 5 6 7 8 9 10 11 12 1 2 9 అవర్స్ మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4కి ఎక్కిన 9 వరకు చేసిన, 4 5 6 7 8 9 5 అవర్స్ మార్నింగ్ అంటే 14 అవర్స్ అనేది ఈరోజు లాగిన్లో ఉంటే మనకు 2800 అనేవి మిగిలినాయి ఈరోజు. ఓన్లీ ఓలానే బ్యాక్ టు బ్యాక్ వేసినవి వేసినట్టు తీసుకుంటున్నా. అంటే కొన్ని స్కిప్ చేస్తున్నా మధ్యలో, ఓల్డ్ సిటీ అట్లా పడుతున్నాయి, అవి స్కిప్ చేసిన. మార్నింగ్ ఎక్కువ స్కిప్ చేసిన అందుకు అది. మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ అయితే ఇది ఇట్లుంది. 2800 మిగిలినాయి. 14 గంటలు డ్యూటీలో ఉన్నా. అయితే డ్యూటీలో అయితే బాగా ఎక్కువసేపు ఉన్నా, చాలాసేపు అది. మరి ఇంకా కామెంట్స్లలో అడుగుతున్నారు టెలిగ్రామ్ లింక్ పెట్టండి అని. నాకాడైతే ఏ లింకులు లేవు. నేను కొత్తగా రీసెంట్గానే జాయిన్ అయినా. నా పాత వీడియోలు కానీ చూసినట్లయితే మీకే అర్థమవుతుంది అది. మరి అయితే ఇంకా అడ్మిన్ ఆప్షను నాకు లేదు, యాడ్ చేసే ఆప్షను లేదు. చూద్దాం అది మళ్ళీ తర్వాత అనేది చూద్దాం అది. మరి అయితే కొంచెం ఈరోజు ఓలాలో ఎక్కువసేపు అయితే లాగిన్లో లేము కదా. 11 నుంచి 11కి డ్రాప్ చేసిన మార్నింగ్, ఎంత మళ్ళీ 1కి లాగిన్ చేసిన, 11కి ఆఫ్ చేసి మళ్ళీ 1 నుంచి 2 వరకే లాగిన్ చేసిన, మళ్ళీ 2 నుంచి 2కి లాగౌట్ చేసేసిన, మళ్ళీ 6కి లాగిన్ చేసిన 5:50కి.
అందుకే ఈరోజు సరిగ్గా ఎక్కువ పడలే పేమెంట్. చూద్దాం మరి, నిన్నైతే బాగానే పడ్డాయి. ఈరోజు ఫస్ట్ 3 రైడ్స్ అనేవి మామూలుగా ఇచ్చిండు పేమెంట్. ఫోర్త్ రైడ్ అయితే బాగానే ఇచ్చిండు, 800 30 కిలోమీటర్స్కి 900. అది మరి అయితే ఉన్న అనేది ఉన్న ఇప్పటికైతే. ఇంకేమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా మీరు చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు వచ్చిండ్రు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయనే కదా అర్థం. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. వీడియోకనే లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే మీరు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు వెంటనే వస్తుంది. డైలీ ఎవ్రీ మార్నింగ్ అనేది 10 కనే ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఒకవేళ 10 దాటినాక కానీ అప్లోడ్ కాలేదు అంటే ఆ రోజు వీడియో ఉన్నా లేదనే, ఎగ్జాక్ట్గా 10 కనే ఖచ్చితంగా అనేది అప్లోడ్ అయిపోతుంది. 10 దాటినా కానీ అప్లోడ్ కాలేదు అంటే నా రోజు వీడియో లేనట్టే. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవట్లేదు మీరు, కానీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే వీడియో మీకు వస్తుంది, నా వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే గుడ్ నైట్ అందరికీ, బాయ్.